మాదిగల ముద్దుబిడ్డ manda krishna madiga గారు ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలోనే ఒక పెద్ద విప్లవాన్ని తీసుకొచ్చిన మహనీయుడు manda krishna madiga గారు అంటానికి ఏ విధమైన సందేహం లేదు. ఈ ఉద్యమం MRPS ఉద్యమం అనేది దేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో రాయదగ్గ విషయం. సామాజిక న్యాయం అనే అంశం మీద బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం జరగాలని, ఎస్సీలో ఉన్న 59 కులాలు కూడా ఈ రాజ్యాంగ ఫలాలు అనుభవించాలనే ఉద్దేశంతో మందకృష్ణ గారు చేసిన ఉద్యమానికి చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రంలో ABCD categorisation చేయడం అనేది మాకు వీళ్ళిద్దరూ కూడా ఒక దేవుడితో సమానం. ఎంతో కాలంగా మరి మాదిగలు, రెల్లి కులాలు, మిగతా 59 టోటల్ 59 కులాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళే మళ్ళీ అభివృద్ధి చెందడం అనేది కాకుండా ఇంకా అభివృద్ధి చెందవలసిన వాళ్ళు కూడా మరి ఈ ఉద్యమం ద్వారా బాగుపడటం జరిగింది. అంతేకాకుండా ఈ ఎస్సీలో రిజర్వేషన్స్ ఫలాలు 75 సంవత్సరాల నుండి అందిన వాళ్ళకి అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదు అనే ఉద్దేశంతో మరి ఇది సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతో మందకృష్ణ గారు పెద్ద ఉద్యమాన్ని చేసిన ఘనత manda krishna madiga గారికి దక్కిందని చెప్పడానికి మాత్రం మరి ఏ విధంగానో మరి హాస్యాస్పదం కాదు. ఈ రోజున మందకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా 3వ వార్డు కొవ్వూరులో మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఉద్యమానికి మూల పురుషుడైన manda krishna madiga గారి నాయకత్వాన్ని బలపరిచి ఆ ఉద్యమానికి ఎన్నో ఒడిదుడుకులు ఈ ప్రాంతంలో నుండే మరి చెందడం చేసింది. ఉద్యమంలో మొదట్లో పశ్చిమ గోదావరి జిల్లా, పాత పశ్చిమ గోదావరి జిల్లా చాలా ఉద్యమాలకి పురిటిగడ్డ ఇది. మరి అంతటి ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి మందకృష్ణ గారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆ నాయకుడి యొక్క అడుగుజాడల్లో నడవాలనేసి కోరుకుంటున్నాం. Thank you.
జై కృష్ణ Madiga, జై కృష్ణ మాదిగ.
జై కృష్ణ మాదిగ.
యామిని వెంకట్రావు గారు. మరి సమాజంలో ఉన్న అనేక సమస్యల మీద పోరాటం చేసి ఈరోజు మరి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అమలవుతున్న ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే దానికి మూల పురుషుడు శ్రీ manda krishna madiga. ఆయన చేసిన ఉద్యమం కారణంగా అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఈ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదే స్ఫూర్తితో ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఈ యొక్క ఆరోగ్యశ్రీ కొనసాగడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు వికలాంగులకి మరి 6,000 పెన్షన్ పథకం వచ్చిందంటే అది శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ గారు చేసిన ఉద్యమ పోరాట ఫలితం. కాబట్టి ఇలాంటి మహా వ్యక్తి పుట్టినరోజు జరుపుకోవడం చాలా మాకు ఆనందకరంగా ఉంది. అంతేకాకుండా మరి ఎస్సీలో ఉన్న 59 కులాల్లో ఏ ఒక్క కులమో అభివృద్ధి చెంది మిగిలిన 58 కులాలు అణగారిపోతుంటే అణగారిన వర్గాల కోసం కృష్ణమాదిగ చేసిన ఈ యొక్క ఎంఆర్పిఎస్ పోరాటం మరి 31 సంవత్సరాలుగా సుదీర్ఘ ప్రయాణంలో మరి ఎంఆర్పిఎస్ వర్గీకరణ సాధించి మాదిగలకే కాకుండా మరి ఎస్సీలో ఉన్న 59 కులాలకు కూడా సమన్యాయం చేకూర్చిన సామాజికవేత్త, సంఘ సంస్కర్త శ్రీ manda krishna madiga గారు. మరి అంతేకాకుండా ఈరోజు మరి ఎంఆర్పిఎస్ స్థాపించిన ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఈ విధంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి కృష్ణమాదిగ చేసిన సేవలు సమాజం గుర్తించుకోవాలి. మరి దళితుల ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినట్లయితే ఆ రాజ్యాంగాన్ని మరి 100కి 100% దళితుల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన నెరవేర్చిన మహోన్నత వ్యక్తి శ్రీ manda krishna madiga గారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జయరాజ్ గారికి, కాంతరాజ్ గారికి, అలాగే శ్రీహరి గారికి, లాఠీ గారికి, ఇక్కడికి వచ్చిన ఎంఆర్పిఎస్ ఉన్న మొత్తం కార్యకర్తలందరికీ కూడా నా కృష్ణమాదిగ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మీ అందరికీ నా ధన్యవాదాలు. కృష్ణమాదిగ గారు మాదిగల కోసం అహర్నిశలు కృషి చేసి మాదిగ జాతిని ముందుండి నడిపించిన మహోన్నత వ్యక్తి. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు ఇలా గుమ్మిగూడి ఆయనకి మనం జయంతి శుభాకాంక్షలు తెలియజేయటం మనం అందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అలాగే మందకృష్ణ గారు ఇంకా ఎన్నో సేవలు చేయాలని, ఆయన యొక్క సేవలు మనందరికీ అందుబాటులో ఉండాలని, ఆయన యొక్క మనం చేసిన ఉద్యమాలు చరిత్రలో నిలిచిపోయిన ఈ ఉద్యమాల్ని స్మరించుకుంటూ మనం కూడా ఆయనకిలాగే ఆదర్శంగా తీసుకొని మాదిగ జాతి కోసం మనం ముందుండి ఆయన యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క కోరుకున్న విధానాన్ని జాతిని ముందుండి నడిపించే ఒక నాయకత్వ లక్షణాలని కూడా యూత్ ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాదిగలో పుట్టడమే ఆయన గొప్పతనం అనుకుంటాం. మరి manda krishna madiga గారి పుట్టినరోజు సందర్భంగా మేము కొవ్వూరు క్రిస్టియన్పేటలో కలవడం జరుగుతుంది మండల నాయకులందరం కలిపి. మరి ఈరోజు యావత్ ప్రపంచానికే మరి ABCD వర్గీకరణ తీసుకొచ్చిన మహా వ్యక్తి manda krishna madiga అన్న. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు మేము ఒక ఎస్సీ మాదిగలమే కాదు, మరి ఈ అంబేద్కర్ ఏ విధంగా బడుగు బలహీన వర్గాల కోసం మరి వెనకబడిన వారికి కూడా అన్నీ అందాలే అనే విధంగా రాజ్యాంగాన్ని ఎలా అయితే రచించారో, మరి ఈరోజు మేము అంబేద్కర్ని చూడలేదు, అదేవిధంగా మరి మేము manda krishna madigaని చూసాం. అన్ని కులాలకే, ఈ కులం తక్కువ ఆ కులం తక్కువ, అన్ని కులాల కోసం పోరాడే వ్యక్తి ఒక manda krishna madiga. ఇది మరి అన్ని కులాల వారు కూడా చేయాల్సిన గొప్ప తగిన విశేషం. మరి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలుగా మేము అందరం కలుసుకుని కేక్ కటింగ్ చేయడం మాకు మహా ఆనందంగా ఉంది. జై మందకృష్ణ, జై జై మందకృష్ణ.
కృష్ణమాదిగ గారి నాయకత్వం కృష్ణమాదిగ గారి నాయకత్వం, జై కృష్ణ, జై కృష్ణమాదిగ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై కృష్ణమాదిగ.
నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.